అందరికీ నమస్కారం. ఈరోజు మనం 17/2/2024 శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, అష్టమి, ఉదయం 8:16 వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. కృతికా నక్షత్రం ఉదయం 8:47 వరకు ఉండి తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం 7:59 వరకు ఉండి తిరిగి ఈరోజు రాత్రి మళ్ళీ తెల్లవారుజామున 6:07 ప్రారంభమై రేపు సూర్యోదయ అనంతరం కూడా అమృత ఘడియ వ్యాప్తి ఉంటున్నది. దుర్ముహూర్తం ఉదయం 6:44 నుంచి 8:15 వరకు. వర్జము రాత్రి 1:10 నుంచి 2:48 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:37 వరకు వ్యాప్తిగా ఉన్నది. ఈ విషయాన్ని గ్రహించండి.